అందరికీ నమస్తే అండి. యోగ గణపతి ఈ పటంలో మీరు చూస్తున్న ఈ గణపతి దేవుని యొక్క రహస్యం ఏమిటి అంటే, ఆ మూర్తి లేత సూర్యుని వంటి ఎర్రని దేహ ప్రకాశంతో ఇంద్రనీల మణుల వంటి నీలి వస్త్రాలను ధరించి ధ్యాన నిమగ్నుడై యోగ పట్టముతో అలరారుతూ నాలుగు చేతులలో క్రమంగా అక్షరమాల, చెరకు, పాశం, యోగదండం ధరించిన యోగ విఘ్నేశ్వరుడు మనలను సదా రక్షించుగాక అన్న గణపతి తత్వాన్ని మనం భావించవచ్చు. నమామి దేవం గణనాథమీశం సదా సుశాంతం హృదయోగినాం వై అపారయోగం దృఢయోగనాథం సుశాంతయోగేశ్వర మానతోస్మి. అంటే సచ్చిదానంద పరబ్రహ్మమైన గణపతి లోకానుగ్రహార్థం ధరించిన అనేక రూపాలలో యోగ గణపతి రూపం ప్రధానమైనదని ఆగమశాస్త్రాలు తెలియచేస్తున్నాయి. తనలో లీనమయ్యే యోగం కలిగించడానికి తానే స్వయంగా యోగ గణపతిగా అనుగ్రహించాడట. ముద్గల పురాణం ప్రకారం గణపతిని యోగేశ్వరునిగానే అధికంగా కొనియాడారట. ఆ పురాణంలో వందల కొలదిగా అనేక స్తోత్రాలు ఈ యోగ గణపతిని సాక్షాత్కరింపచేసుకునే విధంగా యోగ, యోగాధిప, షడాధార, అష్టాంగ యోగ ఫలరూపుడైన వాణిగా అనేక నామాలతో గణపతిని సహస్రంతో కొనియాడారట. అన్ని విద్యలకు ఆదిగా పూజింపబడే గణపతిని యోగ విద్యకు కూడా ప్రధాన దైవంగా భావించడం మన అదృష్టం. కావున ఈ వినాయక చవితికి యోగాభ్యాసం అంటే యోగ విద్య, ఏ విద్య అయినా మనకు వసంగేవాడు, అన్ని విద్యలకు విఘ్నాలు కలగకుండా ఆటంకాలు కలగకుండా మనకు అందజేసేవాడు అయినా ఆ గణనాథుణ్ణి యోగ గణపతిగా పూజించుకునే భాగ్యం మనకు కలగాలని కోరుకుంటూ ధన్యవాదాలు.